Praise the Lord. ప్రభువునందు ప్రియులైన దేవుని జనాంగమైనటువంటి మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఎఫ్రాతా సంఘముల నుండి మీకు శుభములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి ఈరోజు మనం ధ్యానించాలనుకుంటున్న అంశం, దేవుడు తన దాసుడైన మరి నా మనసులో పెట్టినటువంటి విషయాలు, దేవునిని ఎరుగని దేవుని ప్రజలు. అదేంటంటే పాస్టర్ గారు, దేవుని ప్రజలు దేవుని ఎరగకపోవటం ఏంటంటే, అందులోనే చాలా విషయాలు ఉన్నాయి. దేవుని ప్రజలే కానీ దేవునిని ఎరుగని వారు. మరి వారిని దేవుడు ఎలా దీవిస్తాడు, ఎలాగ ఆశీర్వదిస్తాడు, అది మీరే చెప్పండి. మరి దేవుని ప్రజలే, మరి ఎలాగ దేవుడు వారిని దీవిస్తాడు? అందుకు ఆ విషయాలు కొంచెం ధ్యానం చేయాలి. దేవుని ప్రజలు దేవునిని ఎరగాలి. దేవుని ప్రజలు దేవునిని ఎరిగిన వారై ఉండాలి. కొంచెం లోతుగా విషయాల్ని మనం ధ్యానం చేద్దాం. ఓకే, అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనాన్ని మరి నేను చదువుతాను. మీరు బైబిళ్ళు మీ చేతుల్లో ఉంటే ఆ బైబిళ్ళు చూడండి. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం చదువుతున్నా. దేవునిని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులునై ఉందురు. తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు. వాక్యాన్ని పరిశీలన చేయండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, ఈ సమయంలో ఈ వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా పరిశుద్ధాత్ముడా మాతో మాట్లాడండి, నాతో మాట్లాడండి, ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరితో మాట్లాడండి. నీ వాక్యం మాకు తోడుంటే మేము ధైర్యంగా ఉండగలం, మేము మమ్మల్ని సరిచేసుకునగలం, అయ్యా నీ సన్నిధిలో సంతోషించగలం. అల్పుడన యోగ్యుడని పాదధూళిని నన్ను నీ ఆత్మతో నింపి నీ వాక్యాన్ని మాట్లాడమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, పౌలు తీతుకు తిమోతికి ఈ ఇద్దరికి పత్రికలు రాశాడు.
ఈ పత్రికల్ని విద్వాంసులు, బైబిల్ విద్వాంసులంతా కాపరి పత్రికలు అంటారు. అంటే ఎక్కువ వాక్యాలు పాస్టర్ గారులకు రాసినట్టుగా ఉంటాయి, పాస్టర్ గారులకే. మరి విశ్వాసులకు కాదా అండి, మరి సంఘ పెద్దలకు కాదా అని అడిగితే అలా కాదు. చాలా వరకు పాస్టర్ గారులకు రాసినటువంటి విషయాలు ఇందులో ఉంటాయి. అయితే కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు అందరికీ, విశ్వాసులకి, పాస్టర్ గారులకి, ఎవరికైనా క్రైస్తవ సంఘం యావత్తు ఆ మాటలు వినవచ్చు. మనం చాలా జాగ్రత్తగా వాక్యాలను పరిశీలించాలండి. ఎందుకంటే వాక్యమే మనల్ని క్రీస్తు స్వారూప్యంలోనికి మారుస్తుంది. వాక్యం ద్వారానే మనం ప్రార్థనా జీవితాన్ని పెంపొందించగలం. వాక్యం ద్వారానే క్రీస్తుకు దగ్గర అవ్వగలం. వాక్యం చాలా ప్రాముఖ్యం. రైట్. మరి మొదటి అధ్యాయం, తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలోనే 16వ వచనంలో నేను చదివాను కదా. 16వ వచనంలో మొదటి లైను, లాస్ట్ లైను చూడండి. ఆ రెండే పట్టుకోండి. దేవునిని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు, కానీ ఇప్పుడు లాస్ట్ లైన్ చూడండి, క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు. మాకు దేవుడు తెలుసు, మాకు వాక్యం తెలుసు, ఆ దేవుని ప్రజలం అంటున్నారు. కానీ వారి క్రియలు, వారి మాటలు ఇవన్నీ చూస్తే దేవునిని ఎరుగని వారిలాగా ఉంటున్నారంట. ఎంతో వేదనతో దేవుడు తన ఆత్మను పౌలుకిచ్చి పౌలు ద్వారా తీతుతో మాట్లాడుతున్నాడు. నువ్వు క్రేతీయుల యొద్దకు వెళ్ళు, క్రేతు అక్కడికి వెళ్ళి వారితో చెప్పు ఈ మాటలన్నీ. వారు చాలా దారుణంగా ఉంటున్నారయ్యా. వాళ్ళు విశ్వాసులే, దేవుని ప్రజలే, కానీ దేవునిని ఎరుగని వారిలాగా ఉంటున్నారు. నేనేమో వాళ్ళని పరలోకం తీసుకెళ్లాలనుకుంటున్నా, నేనేమో వారిని ఆశీర్వదించాలనుకుంటున్నా, దీవించాలనుకుంటున్నా, వారి పరిస్థితి ఏమో ఇలా ఉంది. చెప్పు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఓ దేవుని జనాంగమా, దేవునిని ఎరుగని వారిలాగా మీరు ఉండొద్దు. దేవుని ప్రజలు, దేవునిని ఎరిగిన వారు దేవునిని ఎరిగిన వారి మాటలే మాట్లాడాలి. దేవుని ఎరగని వారి వలె మాట్లాడకూడదు, ప్రవర్తించకూడదు. వారు దేవుని ఎరుగుదుమని చెప్పుకొందురు, కానీ క్రియల వలన, పట్టుకోండి మాట, క్రియల వలన దేవునిని ఎరుగమన్నట్టున్నారు. కొన్ని వాక్యాలు మీకు నేను చూపిస్తాను, చూడండి ఒకసారి. ఒక 2-3 విషయాలు. మొదటి విషయం ఏంటంటే, ప్రియులారా, వాక్యాన్ని శ్రద్ధగా మీరు పరిశీలన చేస్తే యోహాను సువార్త 18వ అధ్యాయం, బైబిల్ ఉన్నవారు చూడండి. యోహాను సువార్త 18వ అధ్యాయంలో ఏం జరుగుతుంది అనంటే, ఆ రాత్రి ప్రభువు అప్పగించబడిన రాత్రి చాలామంది వచ్చేసారు, చాలా గందరగోళంగా ఉంది. ఏదేను ఆ యొక్క గెత్సెమనే తోటంతా చాలా గలిబిలిగా ఉంది, చాలా భయం. ఆ సమయంలో పేతురు చలి కాచుకుంటున్నాడు. చూడండి, 18వ అధ్యాయం 25వ వచనం. సీమోను పేతురు నిలవబడి చలి కాచుకొనుచుండగా వారు అతన్ని చూచి, నీవు ఆయన శిష్యులలో ఒకడివి కావా అని ఆయన చెప్పగా, అతడు <laughs> నేను కాను, నేను ఎరుగను. అయ్యయ్యయ్యో, పేతురు దేవునిని ఎరుగడా? ఆ రొచ్చులో నుండి, ఆ కుళ్ళులో నుండి, ఆ భయంకరమైనటువంటి దుర్వాసనలో నుండి నన్ను వెంబడించు అని నిన్ను పిలిచాడు కదా. వెంటనే నువ్వు వెంబడించావు. వెంటనే నువ్వు యేసయ్యా అని నీతో ఉంటాను అని నువ్వు ఆయన్ని వెంటబడ్డావు. అందరికంటే ఫాస్ట్గా ఉన్నావు. 5,000 మందికి రొట్టెలు విరవడం చూచావు. బా, ఎన్ని అద్భుతాలు చూచావు నువ్వు, కళ్ళారా చూచావు కదా. ఆ రూపాంతర కొండ మీద ఆయన మహిమేంటో, ఆయన ఎంత గొప్పవాడో. పేతురు, నువ్వేమనుకుంటున్నావంటే అందరూ ఏదేదో చెప్తే నీవు సర్వోన్నతుడు అయిన దేవుని కుమారుడివి అని అనేసావు కదా నువ్వు. మరి ఇప్పుడేంటా నేను ఎరుగని అంటున్నావు? అంటే రోజులు బాగున్నప్పుడేమో అంత లేదు ఎంత లేదు అంటావా? సమయం వచ్చినప్పుడు ఆయనను ఎరుగను అంటావా? దేవుని ఎరుగని దేవుని ప్రజలంటే ఇదే. పేతురు, ఎందుకు అలా చేశావు? పేతురు ఇప్పుడు చాలా నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నాడు, ఓ విశ్వాసులారా, మీరు అలా చేయకండి. నేను ఎందుకు అలా చేశానంటే నన్ను ఆవరించిన భయం అలాంటిది. ఆ రాత్రి భయము అనేది నన్ను ఆవరించేసింది. నేనేమైపోతానో అన్న ఆ భయంకరమైన ఆలోచనలో నేను అలాగ అయిపోయాను. ఆ తప్పు మీరు చేయకండి, ఆ తప్పు మీరు చేయకండి అంటున్నాడు పేతురు. ప్రియ సహోదరి సహోదరులారా, నీకు ఏ భయం ఆవరించింది చెప్పు? అప్పులు ఎక్కువైపోయినాయా? రాకూడని రోగం నీ ఇంట్లో ప్రవేశించిందా?
ఎందుకు అయితే ఈ భయములను ఆవరించినప్పుడు, ఈ శ్రమలు ఆవరించినప్పుడు దేవుని ప్రజలు ఏం చేస్తున్నారంట అంటే, అయ్యయ్యో దేవునిని ఎరుగని వారిలాగా మాట్లాడుతున్నారట. దేవునిని ఎరుగని వారు మాట్లాడే మాటలు, దేవునిని ఎరుగని వారు తీసుకునే నిర్ణయాలు, దేవునిని ఎరుగని వారు దేవుడు అసలు దేవుడు నీకు తెలియనట్టే మాట్లాడతావు ఒక్కొక్కసారి. అసలు దేవుడు నీతో లేడన్నట్టుగానే మాట్లాడతావు, అవిశ్వాసపు మాటలు. నీకు దేవుడు తెలుసు కదా ఎంత గొప్పవాడో, ఎంత ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడో, ఎంతమందిని స్వస్థపరిచాడో, ఎంతమందిని స్వస్థపరుస్తున్నాడో. నా సహోదరుడా, సహోదరి, తెలీదా? దేవునిని ఎరుగని దేవుని బిడ్డవైన నీవు దేవునిని ఎరుగని వారిలాగా ఎందుకు మాట్లాడుతున్నావు? నిన్ను నీవు పరిశీలన చేసుకొని, ప్రభువా నీవు నాతో ఉన్నావు, నేను నిన్ను ఎరుగుదును, నువ్వు ఎంత గొప్పవాడివో నేను ఎరుగుదును నాయనా. దేవునిని ఎరుగని వారి వలె మాట్లాడను, దేవునిని ఎరుగని వారి వలె మాట్లాడను. పేతురు తర్వాత కుమిలి కుమిలి ఏడ్చాడు, తప్పు చేశాను నాయనా, తప్పు చేశాను, నన్ను క్షమించు, నన్ను క్షమించని ఏడ్చి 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 ప్రభు పాదాల దగ్గర పడ్డాడు. సో దేవునిని ఎరిగిన మనము దేవునిని ఎరిగిన వారి వల్లనే మాట్లాడాలి. ఎన్ని శ్రమలు ఆవరించినా, ఎన్ని కష్టములు ఆవరించినా, బలమైనటువంటి విశ్వాసిగా మనము దేవునిని ఆరాధించాలి, దేవునిని మహింపరచాలి. దేవునిని ఎరగని వారిలాగా ఎందుకు నువ్వు భయపడిపోతావు? దేవుడంటే తెలియని వారిలాగా ఎందుకు నువ్వు మాట్లాడేస్తావు? ఒకసారి ఆలోచన చేసుకో. ధైర్యంగా ఉండు, దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, అద్భుత కార్యాలు చేస్తాడు. రెండో విషయం చూడండి, ఇది చాలా దారుణమైన విషయం. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము, అక్కడ మనకు ఏలీ కనిపిస్తాడు. నేను ఒకసారి ఎక్కడో చదివాను, ఆ ఏలీ గారు 225 కేజీలట ఆయన బరువు. ఆ బరువు వల్లే చనిపోయాడు. ఆయన వెనక్కి పడి మెడ విరిగి చనిపోయాడు. ఎవరు ఏలీ? యాజకుడు, గొప్ప దైవజనుడు. ఆ యాజకునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ప్రియులారా, నేను చాలా టూకీగా వాక్యాన్ని క్లుప్తంగా చెప్తున్నా, మీరు అర్థం చేసుకోండి. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం, అందులో ఏలీ కుమారుల గురించి చూడండి. 11, 12 వచనాలు చదువుతున్నా. తరువాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. అయితే ఆ బాలుడు అనగా సమూయేలు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. వాళ్ళిద్దరి పేర్లు హోప్ని, ఫీనెహాసు.
యాజకులు కుమారులు మాత్రమే కాదు, వాళ్ళు యాజకులండి. యాజకులు. ప్రియులారా, వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన మనం చేస్తే గనక వాక్యంలో ఉంది, వాళ్ళు యాజకులంట. వాళ్ళు యాజకులు. యాజకులకి యెహోవా అనగా దేవుడు తెలీదా? తెలీదా అండి? హొప్ని ఫినెహాసులు యాజకుని కుమారులు, చిన్నప్పటి నుండి ధర్మశాస్త్రాన్ని చదివిన వారు, వారెంతో గొప్పగా దేవుని ఆరాధించిన వారు, సంఘ మందిర విధులన్నీ ఎరిగిన వారు. కానీ వాక్యం ఏం చెప్తుంది? వారు యెహోవాను ఎరిగిన వారై, వారు యెహోవాను ఎరిగిన వారై. తీతు పత్రిక వాక్యాన్ని మనం మళ్ళీ జ్ఞాపకం చేసుకోవాలి. ఏమంటాం తెలుసా? దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు గాని క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు. వారు దేవుని పిల్లలే, కానీ వారి దుర్మార్గాలు ఏమైనా తెలుసా అండి? వారు చాలా దుర్మార్గులు. వారు దేవుని సొమ్ము అంటే వాళ్ళకి లెక్కలేదు. రెండు, మందిరంలోనికి వచ్చేటువంటి స్త్రీలను బలవంతంగా బలాత్కారం చేసి వారిని అనుభవించేవారు. ఒకానొక సందర్భంలో వారే స్వయంగా గుణపాలతో దేవుని మందసాన్ని గుణపాలతో పొడిచి యుద్ధభూమికి తీసుకెళ్లారు. అసలు గౌరవం లేదు వాళ్ళకి, సేవన్నా మందిర పరిచర్య అన్నా గౌరవం లేదు. ఈనాడు ప్రభువుని నమ్మని వారిని, అంటే అవిశ్వాసుల్ని మనం చూస్తే వాళ్ళు చాలా భయపడతారండి. పాస్టర్ గారులకి, మందిరానికి చాలా భయపడతారు వాళ్ళు చాలా. ఒకసారి కొంతమంది విశ్వాసుల్ని ఆ అవిశ్వాసుల్ని టాలీ చేస్తే వీళ్ళు నిజంగా దేవుడు అంటే వీళ్ళకి తెలియదు అన్నట్టుగా ఉంటుంది. విశ్వాసుల్ని, దైవజనులు అంటే గౌరవం ఉండదు, మందిరం అంటే గౌరవం ఉండదు, దేవునికి ఇవ్వటం అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని సమయానికి వారు చేయవలసిన కార్యాలు చేయరు. దేవునిని ఎరుగని వారిలాగా ఎందుకు నువ్వు ఉంటావు? దేవునిని ఎరిగిన దేవుని బిడ్డవు కదా నువ్వు. హొప్ని ఫిన్హాస్ చెప్తున్నారు, తండ్రి చెప్తున్నాడు, రేయ్ మీరు దేవుని యాజకులు అనగా దేవుని పిల్లలు, మీరు ఎందుకు దేవునిని ఎరుగని వారిలాగా మీరు ప్రవర్తిస్తున్నారు అంటే వాళ్ళు వినలేదట. ఏమైంది తెలుసా అండి? యుద్ధ భూమిలో హతులైపోయి ముక్కలు ముక్కలు నరికేశారు వాళ్ళని. దేవుని పిల్లలు దేవునిని ఎరుగని వారిలాగా ఉండకూడదు. చాలా భయము కలిగి ఆరాధించాలి, దేవుని మహింపరచాలి, దేవుని ఘనపరచాలి. రైట్. మూడో విషయం మీకు జ్ఞాపకం చేసి నేను ఈ మాటలు ముగిస్తాను.
నిర్గమకాండము 8వ అధ్యాయము, నిర్గమకాండము 8వ అధ్యాయములో 28వ వచనంలో ఆ ఫరో మోషే అహరోనులతో చెప్తున్నాడు. నిర్గమకాండము 8వ అధ్యాయము 28వ వచనంలో, అందుకు ఫరో, మీరు అరణ్యములో మీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు మిమ్మును పోనిచ్చెదను గాని దూరము పోవద్దు, మరియు నా కొరకు వేడుకొనుడి. ఇతనైతే అన్యుడు, సరే, నా కొరకు వేడుకోండి అని అన్నాడంటే మరి దేవుని గురించి తెలిసినట్ట తెలవనట్ట? తెలుసు, దేవుని గురించి తెలుసు. అయితే 5వ అధ్యాయము 1-2 చదవండి, ఏముందో. తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవం చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనిది. అందుకు ఫరో ఏమంటున్నాడో చూడండి 2వ వచనం, నేను అతని మాట విని ఇశ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడో నేను యెహోవాను ఎరుగను. ఆలోచించండి, యెహోవాను ఎరుగడా? నా కోసం ప్రార్థన చేయండి అన్నట్టు అనే చెప్పగలిగే వ్యక్తి యెహోవాను ఎరుగడా? అరే ప్రియా దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ఈ వాక్యాన్ని జాగ్రత్తగా మీరు మనసులో ముద్రించుకోండి. ఫరో కూడా కఠినత్వం అన్నమాట. సంవత్సరాలు సంవత్సరాలు చాలా మందిలో కఠినత్వం ఉంటుంది. పాస్టర్ గారు ప్రాణం పోయినా దాని గుమ్మం తొక్కనండి, వాడి గుమ్మం తొక్కనండి. పట్టుదలలు, పంతాలు, కఠినత్వం. ఏమి నేర్పాడు ప్రభువు మనకి? ఎందుకు దేవునిని ఎరుగని వారిలాగా మనం ప్రవర్తిస్తాం? మరి ఇవన్నీ మనకు అడ్డుకట్టలు కాదా? అడ్డుకట్టలు కాదా? సో దేవుని ప్రజలు దేవునిని ఎరగని వారి వలె మనం నడుచుకుంటే గనక మనం చాలా నష్టపోతాం, చాలా నష్టపోతాం. న్యాయాధిపతుల గ్రంథములో 2వ అధ్యాయములో అక్కడ యెహోషువ గురించి ఒక మాట చదవండి. న్యాయాధిపతులు 2వ అధ్యాయము 8వ వచనం చదివితే, నూను కుమారుడును యెహోవా దాసుడునైన యెహోషువ 110 సంవత్సరముల వయస్సు కలిగిన వాడే మృతి పొందాడు.
నూను కుమారుడైన యెహోషువ 110 సంవత్సరాలు బ్రతికి మృతి పొందాడు. మృతి పొందేటప్పుడు ఏం చేశాడు? కొన్ని మాటలు రాసి దేవుడు గొప్పవాడని, దేవుడు ఆశ్చర్యకరుడని, ఎర్రసముద్రాన్ని పాయలు చేశాడని, పూరేళ్లు మన్నా ఇచ్చాడని, మేఘస్తంభం అగ్నిస్తంభంగా తోడై ఉన్నాడని, బండను చీల్చాడని, ఇత్తడి సర్పం ద్వారా స్వస్థపరిచాడని, యుద్ధాల్లో జయమిచ్చాడని, యెరికో కోటలు కూల్చాడని, ఇవన్నీ చెప్పుకొచ్చాడు ఇశ్రాయేలు జనాంగానికి. అయితే 10వ వచనంలో, 2వ అధ్యాయం 10వ వచనం, ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి, వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టింది. మళ్ళీ మొదలయ్యారు వీళ్ళు. వాళ్ళ తండ్రులు యెహోషువ వీళ్ళందరూ చెప్పారు వాళ్ళకి, దేవుడు గొప్పవాడురా అది ఇదని చెప్పారు. మిగతా వాళ్ళందరూ నేర్చుకున్నారు యెహోవాను గురించి, దేవుని గురించి చక్కగా ఆరాధనలు, ప్రత్యక్ష గుడారము, యాజకత్వాన్ని గౌరవించి అన్నీ నేర్చుకుంటారు. ఇది ఒక తరం అంటిది, యెహోవాను ఎరుగని వారు. నిజంగా ఎరుగరా వాళ్ళు అంటే ఎంతో ట్రైనింగ్ ఇచ్చారు కదా ముందు. మేము దేవుని ప్రజలం, ఐగుప్తు నుండి వచ్చామని తెలియదా అండి వాళ్ళకే? తెలుసు. కానీ వాళ్ళు చాలా ఘోరంగా ఏం చేస్తున్నారంటే ఇతర ఆరాధనలు, దేవతలను అనుసరించి ఇలా చేసుకుంటూ వస్తున్నారు, బయలు దేవత ఇదంతా. మరి దేవుని ప్రజలు దేవునిని ఎరుగని వారిలాగా ఉంటే ఎలాగా? అందుకే 14వ వచనంలో యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద మండింది. దేవుని కోపానికి గురైపోతాం మనం అలా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే. నెంబర్ 2 చదువుకుంటూ వెళ్ళండి, 14 వచనం. ఆయన దోచుకొని వారి చేతికి అప్పగించెను. మన సొమ్మంతా దోచుకొనబడద్దు ఏదో ఒక రూపంలో. దొంగలే అనుకోకండి, ఏదో ఒక రూపంలో సొమ్మంతా దోచుకొనబడద్ది. చదువుకుంటా వెళితే ఆ 14 చివరిలో శత్రువుల చేతికి అప్పగించెను కనుక వారు శత్రువుల ఎదుట నిలవలేకపోయిరి. ఓటమి, ఏ పని సక్సెస్ అవ్వదు. దేవుని ప్రజలు దేవుని ఎరుగని వారిలాగా జీవిస్తే ఓటమిలే, మాటి మాటికి ఓటమిలే. అలా ఉండకూడదు మన జీవితాలు. 15వ వచనంలో మధ్యన చదవండి, బి పార్ట్లో, వారు పోయిన ప్రతి స్థలమున వారికి బాధ కలుగ చేయుటకు యెహోవాయే స్వయంగా వారికి శత్రువాయను గనుక మిక్కిలి ఇబ్బంది కలిగెను. అంటే శాంతి సమాధానం లేదండి. ఇదంతా ఎందుకు వచ్చేసింది అలా వాళ్ళకంటే, దేవుని ప్రజలు దేవునిని ఎరుగని వారిగా ఉన్నారు. అందుకే తీతు తన యొక్క నిజ కుమారుడు అని పిలుస్తూ ఆ తీతుతో అన్నాడు, నువ్వు చెప్పు విశ్వాసులకి, దేవునిని ఎరుగని వారిలాగా ఉండొద్దని చెప్పు విశ్వాసులకి. భయమే కలగవచ్చు, ఏదైతే కలగవచ్చు, దేవునిని ఎరుగని వారిలాగా పిరికి మాటలు మాట్లాడద్దు, పిరికి ఆలోచనలు ఆలోచించొద్దు, పిరికి పనులు చేయొద్దు, అవిశ్వాసపు కార్యాలు క్రియలు చేయొద్దు. దేవుడు మనతో ఉన్నాడు, మనతో కార్యాలు చేస్తాడు. ఈ రోజు కాకుంటే రేపైనా మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి నిబ్బరమైన మనసుతో మనం ముందుకెళ్ళిపోదాం. సో నా ప్రియ జనాంగమా, దేవుని ప్రజలం మనం దేవునిని ఎరుగని వారిలాగా ఉండొద్దు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు ఈ మాటలను మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. అలాగే కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరమ తండ్రి, వాక్యమును మాలో ముద్రించండి. అయ్యా, నీవు గొప్పవాడివి, ఆశ్చర్యకరుడివి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ఈరోజు మా అందరి హృదయాల్లో నీ వాక్యం నింపారు, వందనాలు. మేము నీ ప్రజలం నాయన, ఎరుగని వారి వలె మేము ఉండకుండా అయ్యా నీ శక్తి, నీ ప్రేమ, నీ కనికరాన్ని మేము పొందుకొని మేలులు పొందే భాగ్యాన్ని దయచేయండి. ప్రతి ఒక్కరిని వ్యాధి, బాధ, సమస్య, అప్పులు ప్రభా, ప్రతి విధమైనటువంటి బంధకాల నుంచి విడిపించండి. నీవే ప్రతి ఒక్కరికి కావలసిన ఈవులు సమకూర్చండి. పరలోక రాజ్యానికి సిద్ధపరచండి. మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.